ఉంది? సరిపోతలే కోటప్ప కొండది. So thank you. అతి చిన్న వయసులో నేను అమ్మా నాన్న ఏ జన్మలో ఏ పుణ్యం చేసిరో తెలియదు కానీ చదువు అయిపోగానే వెస్టేజ్ ఎంఎస్ఆర్ అసోసియేషన్లో పడడం నేను ఏ జన్మలో చేసుకున్నానో అదృష్టం అది నాకు. సో గురువు గారికి పాదాభివందనాలు. సో ఎందుకు నేను ఈ మాట చెప్పినా అంటే, సో స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. సో ఈరోజు నా సక్సెస్ని చూసి, అరే ఇగో ఈ అమ్మాయి స్టూడెంట్ రా, ఈ అమ్మాయి ఇగో ఇట్లా వచ్చిందిరా, చాలా చిన్న పరిస్థితులు వాళ్ళవి, వాళ్ళ ఫ్యామిలీ కూడా సేమ్ మనలాంటి ఫ్యామిలీసే, కొంచెం ఒక 2 నిమిషాలు మాట్లాడరా ఆమెతోని అని అంటున్నారు. సో నేనేమంటున్నా అంటే, ప్రపంచం మీద ప్రతి వ్యక్తి పనిచేసేది డబ్బుల కోసం. సార్ నో? డబ్బు చాలా చోట ఉంటుంది. కానీ మా నాన్న ఒక విషయం చెప్పిండు నాకు, చాలా మంచి మంచి విషయాలు చెప్తాడు. ఆయన జీవితానికి ఆయన అనుభవించుకున్న దాంట్లో మాకు మా జీవితాన్ని ముందుకెళ్ళాలి కాబట్టి మంచి విషయాలే చెప్తుంటాడు. వయసులో పుట్టిన కొడుకన్న ఉండాలి, వయసులో సంపాదించిన ఆస్తన్న ఉండాలి బిడ్డ అని. ఎందుకు చెప్పిన మాట అంటే, ఆయన జీవితం అంతా వేరనమాట. అంటే ఆయన ఒక రూటు ఎంచుకున్నాడు, మంచి లగ్జరీ లైఫ్ జీవితం, మానవ జన్మ ఉత్తమమైందని ఇందాక చెప్పారు, అవునా కదా? సో ఎన్నో కోట్లల్లో మానవ జీవితం అనేది ఉత్తమమైంది. ఆ ఉత్తమమైన జీవితంలో ఆయనకు వచ్చిన జన్మకి లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని చూడాలి, ఒక పాప ఒక బాబు ఉండాలి అనుకునే అన్ని సాధించుకోవాలని అనుకున్నాడు ఆయన. సో అది ఆయన తీర్చుకోలేకపోయిండు. తీర్చలేనప్పుడు ఎవరు చేయాలి? తన కడుపులో పుట్టిన పిల్లలు చేయాలి. ఈక్వల్, ఆడబిడ్డ అయినా సరే మగపిల్లగాడైనా సరే. Yes or no? So ఆయన ఆలోచన ఏంటంటే, ముందు ఒక కొడుకు, తర్వాత ఒక కూతురు, నెక్స్ట్ అన్నీ చూడాలా, మంచి లగ్జరీ లైఫ్ ఇవ్వాలా. సో ఈ రెండు డ్రీమ్స్ ఆయన జీవితంలో నిరాశగా ఉన్నాయి. రేపు ఏదైనా అయిపోయినా కూడా ఆయన ఆత్మకి శాంతి ఉండదని నా మనసుకి ఎందుకో అనిపించేది అనమాట. సో ఆయన బాగా ఎంతైనా చదివిస్తా బిడ్డ, నా కష్టం మొత్తం రక్తం మరిగి చెమటగా మారినా సరే కానీ నేను చేసిన కష్టం నువ్వు చేయొద్దు అని అన్నది. సో అట్లా నేను చదివించిండు. మేము ఐదుగురు ఆడపిల్లలము, ఒక తమ్ముడు. చదువుకునే రోజులలోనే గవర్నమెంట్ జాబ్ కొట్టు. సో ఫ్యామిలీలలో, చుట్టాలలో, రిలేషన్లో చాలామంది చదివిస్తా ఎంతైనా కానీ మంచి జాబ్ కొట్టు, మంచి ఏదన్నా చెయ్యి కానీ నలుగురికి ఉపయోగపడాలి, నీకు కూడా మంచిగా మంచి లైఫ్ స్టైల్ ఉండాలి, పలానోళ్ళు అంటే సహాయపడేటోళ్ళు అనేలాగా ఉండాలి అని చెప్పేది. సో అట్లా అన్న విషయంలో మా నాన్నకి ఇవే కదా, వయసులో పుట్టిన కొడుకన్న ఉండాలా, వయసులో సంపాదించిన ఆస్తన్న ఉండాలి అన్నాడు కదా. ఆయనకైనా ఎంతో సంపాదిస్తున్నాడు. నాకు ఈ బిజినెస్ దొరికింది. నేను ఫస్ట్లో బిజినెస్ నేను టేకప్ చేయలేదు. సో స్టార్టింగ్లో నేను డిగ్రీ కంప్లీట్ అయిపోయి పీజీకి వస్తున్నా. ఈ Vestige platform great leader Pandu sir ద్వారా నాకు పరిచయం అయింది. సో సార్ ద్వారా పరిచయం అయిన తర్వాత అమ్మాయి వస్తలేదు అని వెంకట్ సార్ని, ఎంఎస్ఆర్ మన దగ్గర ఉన్న దేవుడు, ఇది ఒక మహాయజ్ఞం. ఈ యజ్ఞంలో సారుగా నేనైతే శివుణ్ణి బాగా ఇష్టపడతా, ఇంకా చాలా దేవుళ్ళు ఉంటారు, ఎక్కువగా అయితే శివుణ్ణే ఇష్టపడతా. దేవుడు ఎవరంటే ఎంఎస్ఆర్ అని అనుకుంటా నేనైతే. సో ఎందుకంటే ఆరోగ్యం, ఆదాయం అన్నీ ఉన్నాయి ఇలా. సో కనిపించే దేవుడు అనుకొని నేను నమ్ముకొని నిలబడ్డా, కానీ సపోర్ట్ లేదు నాకు. మంచి మంచి విషయాలు చెప్తుండు నాన్న, ఎంతంటే అంత డబ్బు సంపాదిస్తుండు, చదువు కోసం కష్టపడుతున్నాడు, కానీ ధైర్యం ఇచ్చేటోళ్ళు లేరు. వెస్టేజ్ చేయరా అని ప్రోత్సహించేటోళ్ళు ఎవరు లేరు నాకు. వెళ్ళి ఎవరికైనా చెప్తామంటే నాకు చుట్టాలు, బంధువులు, మిత్రులు ఎవ్వరు కూడా తెలియదు. నేను ఎవరితో కూడా పెద్ద కమ్యూనికేట్ కాను, మాట్లాడలేను. ఇదేమో team business, yes or no? Team ఉంటేనే అవుతుంది. నాకు తెలిసింది ఎవరు? నా ఐదుగురు అక్కలు, మా మమ్మీ చుట్టాలు, మా నాన్న చుట్టాలు అందరూ ఉన్నారు. సర్కిల్ చాలా పెద్దదే, కానీ ఎవరికి వెళ్ళి చెప్తావు, మా ఇజ్జత్ తీస్తావా, అసలు ఏమనుకుంటున్నావు, నేను చదివించిన సబ్బులు పేస్ట్లు అమ్మనికా, ఇల్లు తిరగనికా, ఇట్లా మాట్లాడుతున్నారు. వెస్టేజ్ ఇజ్జత్ ఇస్తుందా, ఇజ్జత్ని కాపాడుతుందా? ఎన్నో జీవితాలను వెలుగునిస్తుంది. ఇది ఒక మంచి అసోసియేషన్, మంచి యజ్ఞం ఈ వెస్టేజ్. ఇదంతా మా వాళ్ళు చూడలే, మా అక్క వాళ్ళు ఎవరు కూడా చూడలే. ఇదంతా చూసింది నేను, విన్నది నేను, అర్థమైంది నాకు. కష్టం మాది, మా ఇంట్లో ఫ్యామిలీది, బాధ నాది, కష్టం నాది, కన్నీరు నాది, గెలిచినా కూడా సంతోషం నాది. నేను గెలిస్తే అసోసియేషన్లో కొంతమందికి స్ఫూర్తి అవుతా అని చెప్పి నేను నిలబడ్డా. సో నిలబడి వస్తున్న మీటింగ్స్కి కానీ వెళ్ళి ప్రజలకు చెప్తాను, కానీ మార్కెట్లో 10 మంది ఇక చూడు నా ఇంటికలు పోయినాయి, నా ఇంటికలు తెల్లగైనాయి, ఇక వాళ్ళకు వచ్చే కామెంట్లో వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చేసిన బిజినెస్లన్నీ రకరకాలుగా ఏదో లాస్ అయిపోయినాయి, కానీ ఇంత మంచి వెస్టేజ్ అయితే చేయలేరు. సో నేను అట్లా వెళ్తున్నా, నాకైతే ఎవరు దొరుకుతలేరు. నిలబడు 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 నిలబడు. ఎవరు చెప్తున్నారు? ఎంఎస్ఆర్ గురువు గారు చెప్తున్నారు. 5 సంవత్సరాలు నిలబడరా, నువ్వు ఒక యూత్ ఐకాన్ అవుతావు, నీకు మంచి లైఫ్ వస్తుంది అని అన్నాడు. యూత్ ఐకాన్ ఏమవుతుంది అని ఒక్కడు వస్తే చాలు దేవుడా అనుకున్నాను నేను. టీం కావాలి కదా. సో అట్లా నేను పని చేసుకుంటూ పని చేసుకుంటూ పోయినా. ఇందాక ఒక అమ్మ పాట పాడి, అమ్మ నువ్వు లేకపోతే ఎవరిని చూడాలి అమ్మ అని. మన అమ్మకు వచ్చిన కష్టంలో మనం కొంచెం తోడైతే బాగుంటుంది, అదే రకంగా మీరు కనెక్ట్ అయ్యి పని చేస్తే 1,00,000 ఖచ్చితంగా కొడతారని రష్మిత మేడం అన్నది. సో అప్పట్లో సార్ కూడా లక్ష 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 తిన్నా తినకున్నా, నిద్రపోయినా నిద్రపోకున్నా, పిలుస్తున్నా పలుకుతున్నా, ఏం చేస్తున్నా, నువ్వు లక్ష్య అని నామస్మరణం చేయి. లక్ష ఎందుకు రాదో నేను చూస్తా, నిలబడు, ప్రతి మీటింగ్కి రా. మీటింగ్ ఎప్పుడు ఎక్కడ మన పిఎస్ఆర్ గురువు గారు చెప్పేది బాగా. సో అట్లా ఆ నినాదాన్ని నేను పట్టుకొని, వెస్టేజ్ చాలా బాగుంది, సిస్టమ్ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ దీన్ని రూట్లో ఎట్లా వెళ్ళాలి, అసలు ఇది ఎలా నేర్చుకోవాలి, ఎలా నడవాలి, ఏంటి అనేది మొత్తం గురువు గారు మనకి పోసిన దాంట్లో నేను నిలబడ్డా. కేవలం తీసుకొచ్చినా నాకు తెలిసిన వాళ్ళని కూర్చోబెట్టినా, సార్కి అప్పచెప్పిన, అది ఎట్లొచ్చిందో తెలియదు కానీ హైయెస్ట్ 2,33,000 డ్రా చేసిన. సో వయసులో పుట్టిన కొడుకు అనేది లాస్ట్ పుట్టిండు. ఇప్పుడు నేను మా నాన్న కొడుకు అయినా కాలేదా? మా నాన్న డ్రీమ్ ఏంటంటే కారు. మా అమ్మ మా నాన్న ఉంది కారు కొనే కెపాసిటీ ఉంది కానీ కొననీయదు మా అమ్మ. నువ్వు కారు ఏసీ ఫ్రిడ్జ్ ఇవన్నీ పెడితే రేపు కట్నం ఎక్కువ అడుగుతారు ఆడపిల్లలకి అని. షోరూమ్కి మా అమ్మ మా నాన్నని తీసుకెళ్ళి 5 లక్షలు రాగానే కారు బుక్ చేయాలి. ఒక ప్లాట్ అన్న ఒక ఎకరా పొలం అన్న కొనుక్కొని, ఇగో వెస్టేజ్ సొమ్ము, వెస్టేజ్ మన ఒక రకంగా తీర్చిదిద్దింది ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఎంఎస్ఆర్ గురువు గారు అని చూపెట్టాలి నేను. బాగుందా బాగాలేదా? కేవలం మీరందరూ నిలబడండి చాలు. స్టూడెంట్స్ అయితే చాలా మందికి చెప్తున్నా, మనకు జాబ్లలో లైఫ్ లేదు. నేను చాలాసార్లు క్లాసుల్లో ఒక మ్యాప్ వేసినప్పుడు ఇది గుజరాత్, ఇది జమ్మూ కాశ్మీర్ అన్నప్పుడు అక్కడ సార్ ఇట్లా స్కేల్ పెట్టి ఇట్లా చూపించేది, ఈ ప్రదేశాలకు వెళ్తామా అని అనుకున్నా. ఇప్పుడు ఏదో దుబాయ్ అంటారు, దుబాయ్ మ్యాప్లో ఉందా లేదా? మరి నేను కూడా పోతున్నా వెస్టేజ్ పుణ్యాన. అప్పట్లో అనుకున్నా నేను ఈ ఆలోచన విధానాన్ని బట్టి ఇలా నిలబడ్డా. సో చాలా వండర్ఫుల్ లైఫ్, దీని గురించి చెప్పలేము. నాకైతే నేను చాలా అదృష్టవంతురాలిని. నాకు రావడం గొప్ప కాదు, మీ అందరూ కూడా నాలాంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ ఉన్నారు, చాలామంది చాలా జీవితాలు ఉన్నాయి, అందరూ నాలాంటి పిల్లలు ఉంటారు, చాలా రకాల ఇబ్బందులు పడతారు. కాబట్టి వెస్టేజ్ని పట్టుకొని అందులో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉంటూ మనం అందరం ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. So thank you, wish you well. 5 లక్షలు నాకు ఎవరు రాలేదు సార్, చుట్టాలు బంధువులు ఎవరు లేరు, మొత్తం సారు అసోసియేషన్ అంతే నన్ను గెలిపించింది. ఎక్కువైతే సారే అలా కర్మ కర్త క్రియ. నా వెస్టేజ్ సక్సెస్ ఏంటంటే సారే కాదు, నేను ఏం చేయలేదు, తీసుకొచ్చి సారే కూర్చోబెట్టిన అంతే. నాకు ఏం తెలియదు, ఎంబీఏ చదివినా వెస్టేజ్ కంపెనీ ప్లాన్ అవన్నీ నాకు తెలుసు, కానీ జనాన్ని ఎట్లా అసలు.